క్రీడల ద్వారా విద్యార్థులలో క్రమశిక్షణ, ఐక్యతతో పాటు శారీరక దృఢత్వం ఏర్పడుతుందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. మైనారిటీ గురుకులాలలో విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వడం అభినందనీయమని అన్నారు. నల్గొండలోని బాలికల తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాల కళాశాలలో 3 రోజుల పాటు జరగబోయే జోష్ జిల్లా స్థాయి క్రీడోత్సవాల ప్రారంభ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ముఖ్య అతిథిగా, Telangana minority residential schools assistant secretary Khayyum, జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి విజయేందర్ రెడ్డిలతో కలిసి జెండా ఎగురవేసి క్రీడోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మైనారిటీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో విద్యతో పాటు క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారని, ఇందుకు కృషి చేస్తున్న రెసిడెన్షియల్ ఉపాధ్యాయులు, సిబ్బందిని ఆమె అభినందించారు. క్రీడల ద్వారా విద్యార్థులలో క్రమశిక్షణ, ఐక్యతతో పాటు శారీరక దృఢత్వం ఏర్పడి నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని అన్నారు. ఈ సందర్భంగా క్రీడా పోటీలలో పాల్గొనడానికి విచ్చేసిన వివిధ పాఠశాలలు, కళాశాల విద్యార్థినులకు కలెక్టర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులు ఏకే ఖాన్, నల్గొండ జిల్లా సమన్వయ అధికారి శ్రీకాంత్, విజిలెన్స్ ఆఫీసర్స్ అబ్దుల్ అమీద్, జిల్లా కోఆర్డినేటర్ షాహిన్ షేక్, పాఠశాల, కళాశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
श्रीमान मुख्य अतिथि डिस्ट्रिक्ट कलेक्टर श्रीमती इला त्रिपाठी मैडम को सलामी दो। Colour party पीछे बढ़।